మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మరి వాళ్ళ 1వ తేదీని ఇవ్వాల్సిన పెన్షన్స్ మరి 31వ తేదీని ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని వాళ్ళ జోరుగా వర్షం పడుతుంది, అయినా కానీ మరి సచివాలయం సిబ్బంది కానీ పార్టీ నాయకులు టీడీపీ, జనసేన, బీజేపీ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తూ మరి ఉదయం 6 నుంచే పెన్షన్స్ పంచడం మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే పెన్షన్స్ తీసుకున్నారో వృద్ధులు, వికలాంగులు వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి పెన్షన్స్ తీసుకుంటున్నారు. అందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఉమ్మడి కూటమికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని ఎండ లేదు, వాన లేదు, పిడుగు లేవు, ఎటువంటి పరిస్థితులైన వాగులు వచ్చినా కానీ ఈ పెన్షన్ కార్యక్రమాన్ని ఆపడానికి వీల్లేదని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఉమ్మడి కూటమి కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు, మహాశక్తి మహిళలు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.